Hello everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. ఈ భూలోకంలో ఎలా జీవించాలో ఆ రిమోట్ కంట్రోల్ వ్యవస్థ అంతా నీ చేతిలోనే ఉంది. నిన్ను నడిపించే కథానాయకుడివి, కథానాయకురాలివి, రాజువి, రాణివి నువ్వే. ఇక్కడ అది గుర్తించిన రోజున ఆ జీవితాల్లో వెలుగులు ప్రకాశవంతంగా అనంత విశ్వశక్తిని నుంచి అందుతాయి. ఈ భూలోకంలో ప్రతి వారికి కష్ట సుఖాలు రెండు అనుభవంలోకి వస్తాయి. ఎందుకంటే ఈ అందమైన ప్రపంచంలో దైవత్వం అంటే రెండు వ్యతిరేకతలు నెలకొని ఉన్నాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో అది సులభంగా నెరవేరాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ప్రతి దానికి రెండో వైపు కూడా ఉంటుంది. వెలుతురు ఉంది, చీకటి ఉంది. అవి రెండు సామీప్య దూరంలోనే ఉన్నాయి. పైన ఉంది, కింద ఉంది, ఎడమ కుడి రెండు ఉన్నాయి. వేడి ఉంది, చల్లదనం ఉంది. ఈ వైరుధ్యాలలో ఈ జీవితం ప్రతి దశలోనూ అనుభవించవలసిందే. స్నేహితులు ఉంటారు, శత్రువులు ఉంటారు, ప్రేమించే వాళ్ళు ఉంటారు, ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉంటారు, ప్రాణం తీసేవాళ్ళు ఉంటారు. ప్రేమలో వైఫల్యం పొందుతూనే ఉంటారు చాలామంది. కొందరు చాలా సులభంగా విలువైన వ్యక్తిని పొందుతారు. భద్రత ఉంటుంది, అభద్రత ఉంటుంది, సంపద ఉంటుంది, పేదరికం ఉంటుంది, ఆనందం ఉంటుంది, విచారం ఉంటుంది. ఇవే కాక ప్రతి వ్యక్తిలోనూ సానుకూలత అంటే అనుకూలంగా వ్యతిరేకత, ఈ రెండు ఉంటాయి. ఈ భూలోకంలో ప్రతి దానికి వ్యతిరేకం అనేది కూడా ఉంది. గొప్ప సంతోషం, గొప్ప ప్రేమ, గొప్ప సవాళ్లు, గొప్ప బాధలు వంటివి సమాన అవకాశాలు ఉన్న ఈ ప్రపంచంలోకి మీరు రావాలనుకుంటున్నారు. సవాళ్లతో, సమస్యలతో నిండిన ఇంత అందమైన లోకంలోకి వచ్చి సాహసోపేతమైనటువంటి జీవితాన్ని అనుభవించి చూడాలని అనుకున్నది మీరే. ఎస్, మీలోని ఒక కథానాయకుడిని, కథానాయకురాలిని కనిపెట్టి మీరు చేసే ఈ ప్రయత్నాన్ని ఆపే అంత గొప్ప సమస్య ఏదీ లేదని నిర్ధారించుకున్న తర్వాత మీరు ఒక కథానాయకుడిగా, కథానాయకురాలుగా యాత్రని ప్రారంభిస్తారు. జీవితపు యాత్రని కోరుకున్నది మీరే. కథకి కథానాయకుడు, కథానాయకురాలు మీరే. కర్మ, కర్త, క్రియ.
ఒక కథానాయకుడిగా లేదా కథానాయకురాలుగా ఈ జీవితపు యాత్రని మీరు ప్రారంభించేటప్పుడు మీరు మీకు అవసరమనుకున్న ప్రతి దాన్ని మాత్రమే మీరు చూడాలి. వెలుతురు వైపు వెళ్తారా, చీకటి వైపు వెళ్తారా, చెడు వైపు వెళ్తారా, మంచి వైపు వెళ్తారా? అద్భుతంగా జీవించడానికి అద్భుతమైన అవకాశాల కోసం విశ్వాన్ని అడుగుతారా, నా వల్ల కాదు, నాకు తెలివి లేదని ఒక మూలన కూర్చుంటారా? అది మీ చేతిలోనే ఉంది. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదు. అడగకుండా, ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడగకుండా యూనివర్స్ కాదు, విశ్వలోకాల్లో ఏ శక్తి, దేవుడు కూడా ఏమీ ఇవ్వడు. ఇలాంటి ఈ పరిస్థితుల్లో, ఈ అందమైన ప్రపంచంలో, ఈ రకరకాల మనుషులు రకరకాల ఆలోచనలతో నింపబడినటువంటి సంపదలు, డబ్బు, చీకటి, వెలుతురు, ఏడుపు, బాధ, సమస్యలతో నింపబడిన ఈ జీవితంలోకి అడుగుపెట్టాక ఆ సవాళ్లను ఎదుర్కొని అనుకూలంగా మార్చుకుని కొత్తగా రూపొందించుకునే కథానాయకుడిగా, కథానాయకురాలుగా ఆ శక్తి మనలోనే ఉంది. ఆ రిమోట్ వ్యవస్థ, that is the subconscious మనస్. ఆ ఆటంకాలన్నిటినీ సునాయాసంగా తప్పించేదే సబ్ కాన్షియస్ మనస్. దానికి కమాండ్ మనమే ఇవ్వాలి, దానికి అదే తప్పించదు. చాలా మంది అనుకుంటారు సబ్ కాన్షియస్ మనసు మించినటువంటి అంత గొప్ప శక్తి మరొకటి లేదు కదా సార్, అదే చేయొచ్చు కదా అంటారు. అడగకుండా అమ్మ అన్నం పెట్టదంటారు, అడగకుండా దేవుడు యూనివర్స్ ఏది ఇవ్వదు. అడగకుండా, నువ్వు కమాండ్ ఇవ్వకుండా, నీకేం కావాలో నువ్వు ఆజ్ఞ ఇవ్వకుండా, ఆదేశాలు జారీ చేయకుండా దానికదే చేయదు. ఉదాహరణకి మన దేశపు సరిహద్దుల్లో సైనికులు ఎంతో కష్ట నష్టాలు కోర్చి పనిచేస్తూ ఉంటారు దేశ భద్రత కోసం. ఆ ఆర్మీ ఆ ప్రధాన అధికారి మేజర్ ఏదైతే తన ఆదేశాలు ఇస్తారో అప్పుడే వాళ్ళు చేస్తారు. ఆ పై ఆఫీసర్ ఆదేశాలు ఇవ్వకుండా ఏది చేయరు. అలాగే మన సబ్ కాన్షియస్ మనసు లోపలున్న దైవశక్తి, ఇన్నర్ చైల్డ్, అదే అంతులేని ఆత్మ, సోల్ అంటారు దాన్ని, అన్ని అదే పేర్లు. నువ్వు ఏది ఆదేశాలు ఇస్తావో, ఏది నమ్ముతావో దాన్ని నిజం చేయటమే దాని పని. నీ కమాండ్ దానికి పాస్ చేయకుండా అది పని ప్రారంభించదు. ఏడుస్తావనుకుంటావా, అది ఏడిపించేస్తుంది. చీకటి వైపు కాకుండా నేను వెలుతురు వైపు వెళ్ళాలనుకుంటే నడిపిస్తుంది. నేను ఆరోగ్యకరంగా ఉన్నాను అంటే అలాగే చేస్తుంది. నేను సంపన్నుడిని, ఒక గొప్ప వ్యక్తిని అంటే గొప్ప వ్యక్తిని, దేవిని, లేకపోతే రాజుని, రాణిని అంటే అదే నమ్ముతుంది. ఇక్కడ అడ్డంకులకి లేదా సమస్యలకి కారణం ఆ వ్యక్తే. అంటే మీరు రేపటి కలలను ఆ గొప్ప శక్తిలోకి ఇమాజినేషన్ చేస్తూ, క్రియేట్ చేస్తూ, క్రియేషన్ బుక్లో రాస్తూ, ఒక గొప్ప వ్యక్తి జీవితం ఎలా ఉంటుందో సృష్టించుకుంటూ, ఆ ఇమాజినేషన్ మీరు సృష్టించి విశ్వంలోకి వదిలిపెడుతూ ఉంటే, మీరు నమ్మిన దేవుడికి దాన్నే చూపిస్తూ ఉంటే అదే వస్తుంది.
మనం ఏం చూపిస్తామో ఆ ప్రతిబింబమే తిరిగి వస్తుంది. మనం స్కూల్లో చదువుకునేటప్పుడు ఒక బాల్ని నేలకేసి గడ్డిలో గట్టిగా కొడతాం గ్రౌండ్లో, అది పైకి వెళ్ళి మళ్ళీ కిందకే వస్తుంది గ్రావిటీ కారణంగా. ఇక్కడ మనం పంపించే ఆలోచన తిరిగి మనకే తిరిగి వస్తుంది. కాబట్టి ఇక్కడ కేర్ఫుల్గా గొప్ప జీవితాన్ని పంపిస్తామా, ఆ ఇబ్బందులు కొరుకున్న జీవితాన్ని, ఏడుపులతో కూడుకున్న డబ్బులేనితనంతో కూడుకున్న జీవితాన్ని, ఆ ఇమాజినేషన్ పంపిస్తామా, తిరిగి దాన్నే పొందుతాం డియర్ ఫ్రెండ్స్. అయినప్పటికీ ఈ భూగోళం మీద పరిమితమైన భౌతిక ప్రపంచంలో పుట్టినందువల్ల మీ మనస్సు బాహ్యస్మృతి అంటే పరిమితమైపోయాయి. ఆ నమ్మిన నమ్మకాలు అంతవరకే ఉంచాయి. ఇప్పుడు కొత్త జీవితంలో అడుగుపెట్టాలి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని కాంటాక్ట్ చేసినప్పుడు ఆ క్రియేటివిటీ ఎలా పెంచుకోవాలి సార్, అసలు అద్భుతమైన జీవితాన్ని ఎలా సృష్టించుకోవాలి, మరి ఆ సంపదను ఎలా ఆకర్షించాలి, క్రియేటివిటీని సబ్కాన్షియస్ మనసుని ఎలా అడగాలి, మరి ఎలా క్రియేషన్ బుక్లో రాసుకోవాలి, హోపోనోపోనో ప్రేయర్ ఎలా చెప్పాలి, మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, విజువలైజేషన్ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఆ విజువలైజేషన్లో ఆ విశ్వంలోకి ఏం చూపించాలి అనే ప్రతిదీ నేర్చుకున్నప్పుడు ఈ నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోవటం దగ్గర నుంచి చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా పెరిగిపోయిన ఆ లక్షల్లో నెగిటివ్స్ అన్ని వదిలిపెట్టేసినప్పుడు ఆ వ్యక్తి మైండ్ అంతా ఫ్రీ అయిపోతుంది. ఒక వే చాలా పెద్ద భారం, కొండంత భారం దిగిపోయి వెయిట్ అంతా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే అప్పుడు మైండ్ సెట్ అంతా కూడా కరెక్ట్గా వెళ్తుంది. ఇక్కడ మన చేతుల్లోనే ప్రతిదీ ఉంది, మనం క్రియేట్ చేయకుండా ఏది రాదు. మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు మీకు గుర్తుండవు, వాటిని మీ అంతట మీరే కనిపెట్టాలి. ఆ సబ్ కాన్షియస్ మనసుని అడగాలి. ఒక కథానాయకుడు కథానాయకురాలు యాత్రని, ఆ జీవితపు యాత్రని పూర్తి చేసి మీలోని అత్యున్నతమైనటువంటి మానవ గుణాలను ఉన్నత స్థాయికి తీసుకు వెళ్ళగలిగే శక్తి మన సబ్ కాన్షియస్ మనసు. ఆ కథానాయకుడిగా అద్భుతాలు సాధించాలంటే అద్భుతంగా ఆ సబ్ కాన్షియస్ మనసుని అడగాలి. ఆ విశ్వంలోకి పంపించేలాగా, పునఃసృష్టి చేసేలాగా ప్రతి 11 నెలలకోసారి మనల్ని పునఃసృష్టి చేస్తుంది ఆ గొప్ప శక్తి. గొప్పగా మారిపోవాలి. ఇప్పుడు ఒక కొత్త ప్రదేశంలో కొత్త జీవితాన్ని మీరు ఇప్పుడే ప్రారంభించినట్టుగా మొదలు పెట్టాలి. పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలి, దాన్ని సమాధి చేయాలి. మళ్ళా ఈ కొత్త జీవితంలో ఒక్కటి కూడా రిమైండ్లోకి రాకూడదు. నన్ను వాళ్ళు ఎవరో మోసం చేశారు, ప్రేమించి మోసం చేశారు, డబ్బు పరంగా మోసం చేశారు, సొంత వాళ్ళు ఇలా చేశారు, ఇలాంటి ఏది మైండ్లోకి రాకూడదు. దాన్ని పాతి పెట్టాలి, క్షమించి హృదయాన్ని క్లీన్ చేసేసి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసేటప్పుడు పాత గాయాలు ఏది మైండ్లోకి రాకూడదు.
ఈ అద్భుతమైనటువంటి కథానాయకుడిగా, కథానాయకురాలుగా ఈ ప్రపంచంలో దూసుకుపోతున్నట్టుగా సంపదలతో, డబ్బుతో ఎలా కావాలి, ఏ రంగంలో వెళ్ళాలి, ఎలాంటి బిజినెస్ చేయాలి, ఎలాంటి యాక్టర్ అవ్వాలా, డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, పేరు ప్రఖ్యాతులతో అనేక కోట్ల మంది, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలా, ఎలాంటిది కావాలో దాన్ని ఊహించుకుని దాన్ని సొంతంగా క్రియేట్ చేసుకునే విధానాన్ని నేర్చుకోవాలి. తెలియకపోతే గురువులు పాత్ర చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిదన్నారు. మనకు సొంతంగా క్రియేటివిటీ రాదు, ఎందుకంటే బ్లాక్స్ అడ్డుకుంటా ఉంటాయి, మానసికంగా అవి వేధిస్తూ సరైన ఐడియా రాకుండా చేస్తూ ఉంటాయి. ఒక వ్యక్తిని కిందకు తొక్కేయటానికే ఆ నెగిటివ్స్ ఉంటా ఉంటాయి. ఆలోచనని, క్రియేటివిటీని రానివ్వదు. అది వస్తే బాగుపడతాడు కదా. అలా నెగిటివ్స్ అన్ని కూడా పట్టి పీడించి ఆ వ్యక్తిని ఇబ్బంది పెడతా ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, జీవితాన్ని మార్చుకోవాలనుకున్నప్పుడు తహతహలాడాలి, ఆ కొత్త జీవితం వైపు పరిగెట్టుకుని వెళ్ళాలి. అలాంటి హృదయాన్ని మీరు ఆ సబ్కాన్షియస్ మనసుతో అడగాలి. అంటే ఆ హృదయంలో హృదయం సరి చేసుకుంటే వ్యక్తిగత జీవితం సరి అవుతుంది. అంటే మనమే క్రియేట్ చేసుకోవాలి, ఎవరో వచ్చి చేపట్టుకుని లాగరు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకే మనకి మీకు మించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి జీవితాల్లో చెప్తే తప్ప తెలియదు. ఒకళ్ళు చెప్పుకుంటే బాగుండదని చెప్పుకుంటే పెరుగుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం తీరిపోయినట్లుగా, కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నట్టుగా ఆ కలలు కంటూ ఆ యాత్రని, అద్భుతమైన జీవితపు యాత్రని మొదలు పెట్టాలి. అంటే ఒక వ్యక్తి సామాన్యంగా ఉన్న జీవితాన్ని అసామాన్యంగా తీసుకెళ్లిన జీవిత చరిత్రలు ఎన్నో ఉన్నాయి. మీ మనసే మీ స్వాధీనంలో ఉన్న రిమోట్ కంట్రోల్, అత్యంత విలువైన ఆస్తి అది. అది ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. దాన్ని మీరు ఆపరేట్ చేసే విధానాన్ని నేర్చుకోవాలి. ఎప్పుడు దాన్ని రిమోట్ నొక్కాలి, మీ చేతుల్లోనే ఉంది. దాన్ని ఎలా ఉపయోగించాలో మీరు నేర్చుకున్నట్లయితే దానికి గల అమోఘమైన శక్తులు మీవే అవుతాయి. ఇంతకు ముందే అనుకున్నట్లు మీకు మనసుకు 2 లెవెల్స్ ఉంటాయి. ఆ లెవెల్స్ని మీరే సరిచేసుకోవాలి. అంటే ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, చీకటి వెలుతురు, సంపద లేనితనం, డబ్బు డబ్బు లేనితనం, అనారోగ్యం ఆరోగ్యం అన్నీ ఉన్నాయి. మనం ఎటువైపు వెళతామో మనమే నిర్ణయించుకోవాలి. కర్త కర్మ క్రియ అన్నీ మనమే. ఓ మహోన్నతమైన విశ్వమేధస్సు, నాకు అత్యద్భుతమైన జీవితాన్ని ఇస్తావని నేను విశ్వసిస్తున్నాను. నీ యొక్క ఆశీర్వాదాలు నిరంతరం నా మీద కుమ్మరిస్తావని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నాను. Thank you. విశ్వం ఎప్పుడు నాకు అనుకూలంగా ఉంటుంది. తనను తాను నా కోసం పునఃసృష్టి చేసుకుంటుంది. ఇప్పుడున్న నా జీవితాన్ని కూడా అత్యద్భుతంగా పునఃసృష్టి చేస్తుంది. ఈ డబ్బుని, సంపదలను, మనుషులను, సమస్తాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you universe అనే వాక్యాన్ని 108 సార్లు చెప్పాలి రోజు మొత్తంలో. జీవితం మారాలంటే అది తప్ప మరొకటి కనిపించకూడదు. పక్కన ఏం జరుగుతుందో, గతంలో ఎవరు తిట్టారో, ఎవరు మోసం చేశారో, ఇవేవి మైండ్లోకి రాకూడదు.
అద్భుతంగా జీవితం మారాలంటే అద్భుతంగా మాట్లాడాలి, అద్భుతాలే చూడాలి, అద్భుతాలే వినాలి, ఆరోగ్యమే వినాలి, అనారోగ్యం వినకూడదు. సంపన్నుడు ఎలా జీవిస్తున్నాడో వాణ్ణే చూస్తుండాలి. ఫెయిల్ అయిన వాడిని, పోగొట్టుకున్న వాడిని, లాస్ అయిన వాడిని చూడకూడదు. డియర్ ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైనటువంటి జ్ఞానం. దీన్ని పుణికి పుచ్చుకున్నప్పుడు జీవితం కూడా అంతే ఫాస్ట్గా మారిపోతుంది. నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అలాంటి పాజిటివ్ మనుషులతోనే ఉండాలి. ప్రతి దాన్ని విమర్శించే వ్యక్తిని వదిలిపెట్టేయండి. వారు బాగుపడకపోగా మీకు ఆటంకాలు సృష్టిస్తారు. నువ్వు అటేళ్లకు వాడు నష్టపోయాడు, ఇటేళ్లకు వీడు నష్టపోయాడు, ఎన్ని వ్యతిరేకమైన వార్తలే చెప్తారు. అందుకనే పాజిటివ్ పర్సన్స్తోనే ఉండాలి. పాజిటివ్ మాట్లాడుతూ చిరునవ్వుతో ఎంకరేజ్ చేస్తున్న విలువైన వ్యక్తుల్నే మీరు ఎన్నుకోవాలి. ఇక్కడ మీ సబ్ కాన్షియస్ మనసు అనేది ఒక అంతులేని మేధస్సు, అంతులేని సంపదల నిలయం అన్నమాట. దాన్ని ఏం నమ్మిస్తాము? ఈ మెడిసిన్ కనిపెట్టడం కానీ, ప్రపంచాన్ని కొత్తగా క్రియేట్ చేయటం కానీ, విమానాలు కనిపెట్టడం కానీ, గుండె జబ్బులకు మందులు, కరోనాకు మందులు, ఈ కరెంటు కనిపెట్టడం, ఇదంతా కూడా సబ్ కాన్షియస్ మనసు ద్వారా జరిగింది. ఇంకా మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి. ఒక వ్యక్తిని పరిపూర్ణంగా పునఃసృష్టి చేయటం ఆరోగ్యకరంగా ఆ శక్తి చేతిలోనే ఉన్నాయి. ఆ శక్తి దైవత్వంతో కూడుకున్నది, యూనివర్స్తో వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉన్నది. మీరు గమనించండి, ప్రతిదీ మనల్ని రికార్డ్ చేస్తుంది. పంచభూతాలు, మనలోని ఆత్మ, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు, సమస్తం విశ్వం అంతా కూడా మనల్ని రికార్డ్ చేస్తుంది. మనం అనుకుంటాం నన్ను ఎవరు చూడట్లేదు, నేను చేసే ఆ పనులు ఎవరు గమనించట్లేదు, నేను చాలా తెలివైన వ్యక్తిని అనుకుంటాం. కానీ ప్రతి దానికి మూల్యం ఇప్పుడే చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎప్పుడో కాదు. అదంతా ఇప్పుడే ఈ జీవితంలోనే అన్ని రిటర్న్ వస్తాయి. చాలా జాగ్రత్తగా మంచి హృదయంతో జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకోండి. చెడుకు అట్రాక్ట్ కాకుండా మంచికి అట్రాక్ట్ అవ్వండి. మీ జీవితం మంచి మార్గంలో వెళ్ళాలి కాబట్టి ఆరోగ్యకరంగా ఉండాలి. అసూయను వదిలిపెట్టాలి. ప్రేమను నింపుకొని చూడండి, ప్రతీది వచ్చి మీకు హత్తుకుంటుంది. ప్రేమను నింపుకుంటేనే ఆత్మకి ప్రేమే కావాలి. మనం ద్వేషాన్ని ఇస్తున్నాం, అసూయని ఇస్తున్నాం, డబ్బు లేదని చెప్తున్నాం, సూసైడ్ చేసుకుంటాను, నా జీవితం బాగాలేదు, నన్ను వారు అంగీకరించట్లేదు, ప్రేమించట్లేదు, ప్రేమించిన వాడు ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తుంది అంటున్నారు. ఆ మోసమే జరుగుతుంది. నేను విలువైన వ్యక్తిని అంటలేదు, నేను వెల కట్టలేని విలువైన వ్యక్తిని పదే పదే చెప్పండి. విలువలేని వాడు దూరంగా వెళ్ళిపోతే పట్టించుకోకండి. నేను విలువైన వ్యక్తిని, వెలకట్టలేని వ్యక్తిని పదే పదే పలకండి, అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాలు బాగుండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.